Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా 10 ఎకరాలు. అయితే ఈ 10 ఎకర్స్లో కోకోనట్ సాగు అనేది చేస్తున్నారు. అయితే ఇందులో 10 years above కలిగినటువంటి ట్రీస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కానీ రీసెంట్గా ఒక 2 years back ఇందులో ఆ యొక్క గ్యాపులు ఉన్నటువంటి స్థలంలో కూడా ఆ యొక్క రైతు కొత్తగా మళ్ళీ మొక్కల్ని నాటించారు. అవి కూడా దాదాపు 2 years 3 years అవుతుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మనకి ఈ యొక్క వీడియోని మెయిల్ ఐడి ద్వారా మనకు పంపించడం జరిగింది. అయితే ఇది ఎక్కడి నుంచి మనకి ఇచ్చారంటే ఇది మార్కాపురం మండల్, అదేవిధంగా కొండేపల్లి అనే విలేజ్కి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అయితే ఇది ప్రకాశం డిస్టిక్ అయ్యి ఉంది ఈ యొక్క ల్యాండు. కాబట్టి ఈ యొక్క ల్యాండు యొక్క రేట్ వచ్చేసరికి 2 lakhsగా ఉంది. ప్రతి ఒక్క ఎకరం కూడా 2 లక్షలుగా చెప్పారు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. అయితే నిన్న పెట్టినటువంటి ఆ యొక్క ఫ్లాట్ అనేది ఒక సబ్స్క్రైబర్ తీసుకుని ఉన్నారు. అయితే పేరు వెంకటేష్. అయితే తను తీసుకుంటానని చెప్పి మనకి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఆ యొక్క హౌసు చాలా తక్కువ రేటుగా అయితే ఉండి ఉన్నది కాబట్టి ఆ సబ్స్క్రైబర్ జాబ్ నిమిత్తం తను ఇక్కడికి వైజాగ్ అనేది రావటం జరిగిందంట. కాబట్టి తను హౌస్ సెర్చింగ్లో మన వీడియో దొరకడంతో వారు ఆ యొక్క ల్యాండ్ అనేది తీసుకుంటానని చెప్పి ఉన్నారు. అయితే మీరు కూడా ఈ యొక్క కోకోనట్ గార్డెన్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది 2 లక్షలు అంటే చాలా తక్కువే. అయితే టోటల్ మొత్తం కూడా ఒక 20 lakhs అయితే అవుతుంది ఈ 10 acres మొత్తం కూడా. దీనికి రోడ్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా ఇందులోనే 4 బోర్వెల్స్ ఉన్నాయి. కాబట్టి తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మీరు తీసుకొని ఎలా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే మీ యొక్క నైబర్స్కి అందరికి కూడా తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండు తీసుకున్న వారికైతే చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క coconut trees మధ్య గ్యాప్ ఉన్నటువంటి వాటిల్లో కొంత ప్లేస్లో అయితే మరలా ఆ coconut trees అనేది నాటించారు. ఇంకా చాలా ప్లేస్ అయితే కొన్ని ట్రీస్ మధ్య అయితే గ్యాప్ ఉన్నది. మీరు వేరే ఇతర పంటను కూడా పండించుకోవచ్చు. అంటే వెజిటేబుల్ ఫార్మింగ్ కానీ వేరే ఇతర పంటలనైనా చిన్న చిన్న తక్కువ టైంలో ఎక్కువ సీడ్స్ ఇచ్చేటువంటి పంటలను మీరు పండించుకోవచ్చు. అయితే మీకు ఇదైతే చాలా యూజ్ అయితే అవుతుంది. ఒక 5 acres 5 acresగా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే తెలియపరచండి. ఇందులో ఆ యొక్క రైతు తన యొక్క ప్రాబ్లం నిమిత్తం ఈ యొక్క 10 acres అనేది అమ్ముకోవాలనుకుంటున్నారంట. అంటే తను వేరే కంట్రీలో సెటిల్ అయి ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది మొత్తం అమ్మేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఆ యొక్క ఓనర్ నెంబర్ నిన్న మనకి సెండ్ చేసి ఉన్నారు. కాబట్టి మీరు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి నాకు మెయిల్ చేసి మీకు ఆ యొక్క నెంబర్ అనేది సెండ్ చేస్తాను. కాబట్టి మీరు ఆ యొక్క ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే ఉండి ఉన్నాయి. కాబట్టి తీసుకోవాలనుకున్న వారు మీరు ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నాయి. మరియు కాస్ట్ అయితే చాలా తక్కువ, చాలా యూజ్ అయితే అవుతుంది మీకు. కాబట్టి ఫ్రెండ్స్ అందరికి కూడా మీరు తెలియపరచండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching friends.